దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభ వందనాలు. మీ అందరికీ మరి క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు. Praise the Lord. ఈరోజు నీ కాపరి ఎవరు అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి నీ కాపరి ఎవరు అనేది వాక్యానుసారంగా మనము కొన్ని విషయాలు ధ్యానము చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయములో ఇరవై వచనంలో గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అని వాక్యం సెలవిస్తున్నది. యేసుక్రీస్తు ప్రభువారు మనకు గొప్ప కాపరిగా ఉంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు మనకు కాపరిగా ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఇక్కడ మరి పేతురు లాంటి వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు. ఏమని? పేతురు నన్ను ప్రేమిస్తున్నావు అంటే, అవును ప్రభువా ప్రేమిస్తున్నా అంటే నా గొర్రెలను మేపు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా కాపరిగా ఉన్నాడో దేవుడు సేవకులను కూడా మరి ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన కాపరుగా ఉంటూ ఆయన కొద్ది మందికి కాపరుగా కూడా మరి ఒక నాయకునిగా తయారు చేసుకున్నట్టు మనము చూస్తున్నాం. ఇక్కడ కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని దావీదు అంటున్నాడు. ఎవరు? యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు దావీదుకు కాపరిగా ఉన్నాడు. దావీదును కూడా దేవుడు ఒక కాపరిగా పెట్టాడు. Praise the Lord. అంటే దావీదు కింద కూడా కొన్ని గొర్రెలున్నాయి. ఆయన కాపు కాస్తున్నాడు. ఏ శత్రువు వచ్చినా కానీ ఈయన ముందుకెళ్ళి ఆ శత్రువును ఓడించి ఈ గొర్రెలకు ఆయన అండగా నిలబడుతున్నాడు. అంటే కాపరి బాధ్యత ఏమిటంటే, సాతానుడు ఎవరిని మింగుదనాన్ని వెతుకుచూ తిరుగుతూ ఉంటాడు కనుక వారికి సాతాను చేతిలో ఈ యొక్క దేవుడు అప్పగించిన ఆత్మలు పడకుండా స్థానికంగా ఉన్న మన కాపరి మన కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ మనము పరిశుద్ధ గ్రంథములో హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని గమనించినట్లయితే, హెబ్రీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వల్ల మీ ఆత్మలు కాయుచున్నారు. వారు దుఃఖంతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనం కనుక దుఃఖంతో కాక ఆనందంతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడుండుడి. దేవుడు మాట్లాడుతున్నాడు మన అందరితోటి సూటిగా. మీ పై నాయకులుగా ఉన్నవారు అంటే దావీదైతే ఏ విధంగా గొర్రెలకు కాపరిగా, పేతురైతే ఏ విధంగా గొర్రెల మేపువాడుగా ఉన్నాడో దేవుడు కొంతమంది సేవకులను కూడా తయారు చేసుకున్నాడు. Praise the Lord.
కనుక వా సేవకుల పనేంటిదంటే మీ ఆత్మలను కాయుచున్నారు. దేవునికి లెక్క అప్పజెప్ప అంత పని చేస్తున్నారు. ఈ రోజులలో చూసినట్లయితే ఎవరైనా బాగా లాభానికే పని చేస్తారు గానీ సేవకుడు ఒక్కడే లాభం ఆశించకుండా దేవుని పని చేస్తా అంటాడు. కనుక మీ ఆత్మలకు లెక్క అప్పజెప్పాల్సిన బాధ్యత సేవకునికి ఉన్నది గనుకనే ఆదివారం ఆరాధన, శుక్రవారం ఉపవాస ప్రార్థన సేవకులు ఎందుకు పెడతారనుకుంటున్నావు? మీ ఆత్మలు నశించిపోవద్దు. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మంచిగుండాలని చెప్పేసి మరి శరీరానికి భోజనం ఎట్లా అవసరమో ఆత్మకు వాక్యము అంత అవసరం. కనుక వాక్యము వినిపించడానికి దేవుడు సేవకులను నియమించిండు. కానీ మరి సంఘస్థులు మాత్రం ఎలా ఉన్నారంటే దురద చెవులుగా ఉంటున్నారు. కొవ్విన హృదయం గల వారు ఉంటున్నారు. అదే శుక్రవారం పని ఉంటున్నది. అదే ఆదివారం పని ఉంటున్నది. ఇక వేరే రోజు పని దొరకదు. ఆ రోజే పని అని చెప్పేసి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని పొడగొట్టుకుంటున్నారు. దేవుని చేతులకెళ్ళి అంటే కాపరి చేతులకెళ్ళి వాళ్ళిచ్చ వాళ్ళే విడిపించుకొని పోతున్నారు. ఇదొక భాగం. ఇంకొక భాగం ఏమిటి అంటే ఇంకొక భాగం ఏమిటంటే ఇక్కడ మనం చూసినట్లయితే సేవకులు ఎంతో కష్టపడి ప్రార్థన చేస్తే మనం రక్షించబడతాం. రక్షించబడ్డ తర్వాత ఈ రక్షించబడ్డ సేవకుని మర్చిపోయి మనం ఉద్యోగం రీత్యా, వ్యాపార రీత్యా వేరే కాడికి పోయిన తర్వాత అక్కడ పెద్ద చర్చి పాస్టర్‌కు మనం కమిట్మెంట్ అయితా అంటాం. ఈ పాస్టర్‌ను పక్కకు పెడతాం. అయ్యగారికి ఏమున్నది? ఆ! ఓ భూమి కొనలేదు, జాగ కొనలేదు, చర్చి కట్టలేదు. ఇక్కడైతే ఈ పాస్టర్ అన్ని కొనుక్కున్నాడు అని చెప్పేసి ఆయనకు మనము అట్రాక్ట్ అయిపోతా అంటాం. ఇక అదే మన సంఘం అన్నట్టు ఫీల్ అవుతాం గానీ దేవుడు అంటాడు, ప్రభువా, ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో పోడు గాని అక్రమం చేయవారులారా నా యొద్ద నుంచి పొండి అంటాడు. కనీసం నీ దైవజనుని దగ్గరికి ఒక క్రిస్మస్ రోజున నువ్వు పోవా? నీ దైవజనుడు నీ కొరకు కన్నీరు గార్చి ఎంతో ప్రార్థన చేసి రక్షణ నడిపించిన దైవజని మర్చిపోయి, ఈరోజు నీకు దైవజనుడు కాని వ్యక్తికి నువ్వు ఎలా కానుకలు ఇచ్చావు? ఆ స- ఆ చర్చిని నువ్వు ఎట్లా డెకరేషన్ చేయించావు? అక్రమం చేయవారులారా అంటాడు. ఇది మాత్రం నోట్ చేసుకోవాలి ప్రతి సంఘ సభ్యుడు కూడా. మనము ఎవరి ద్వారా రక్షించబడ్డామో ఆ ఆ యొక్క స్థానిక సంఘ కాపరి మన ఆత్మల విషయంలో లెక్క చెప్పడానికి ఆయన ప్రయాసపడుతుంటా అంటాడు. అంతేగాని వారికి చదువు రాక కాదు, మనం ఇచ్చేదాంతో బతుకుడని కాదు వాళ్ళు. మనం ఇయ్యకున్నా బతుకుతారు. అది కాదు అక్కడ. మేమిస్తేనే అని చెప్పేసి అంటారు. అదే పెద్ద సేవకులకు ఎంత ఇచ్చినా చెప్పరు. గొప్పగా చెప్పుకుంటా అంటారు. ఆ చర్చిలలో మేము గొప్పగా ఉండాలని చెప్పేసి కూడా గొప్పగా చేస్తా అంటారు. చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. దేవునితోటి ఆటలాడకూడదు. దేవుడు తలుసుకుంటే భయంకరంగా ఉంటది ఆ పరిస్థితి. నీకు కాపరిగా దేవుడు పెట్టినప్పుడు నీ కాపరికి ఏమంటున్నాడు దేవుడు? ఆ!
వారి మాట విని వారికి లోబడి నువ్వు ఉండాలి. అంతేగాని కాపారంటే లెక్క లేదు. ఎవడు ఎక్కడికెళ్ళొచ్చి వాళ్ళు చర్చి కడితే వాళ్ళ చర్చే గొప్పగునని చెప్పేసి పొగడతలు. వాళ్ళ దగ్గరికి పోవడం చేస్తుంటే నేను దేవుడు పరలోక రాజ్యంలో నీకు ఎంట్రన్స్ ఇస్తాడా అని నువ్వు గమనించాలి. ఎందుకంటే దేవుడు నీ పాస్టరు నీ విషయంలో లెక్క చెప్పాల్సి ఉన్నది. ఆయన లెక్కలలో నువ్వు కరెక్ట్ లేకుంటే ఆయన ఏం చేయలేడు. నీ లెక్కలకు నువ్వు తప్పకుండా దేవుని దగ్గర బాధ్యత వహించాలి. ఇక్కడ చూసినట్లయితే పై రూపాలను చూస్తున్న వారు ఈ రోజుల్లో ఎక్కువ అవుతున్నారు. మరి బీద స్థితి, బీద స్థితి ఉన్నప్పుడేమో స్థానిక పాస్టర్ గారు అవసరం పడ్డదు. ఇప్పుడు గొప్పవారుగా అయిన తర్వాత ఆ పాస్టర్ను మర్చిపోయి పెద్ద పాస్టర్లు మా పాస్టర్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. కనుక వాళ్ళకు తప్పకుండా దేవుని దగ్గర తీర్పు అయితే కఠినంగా ఉంటది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యోహాను సువార్తలో పదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉన్నది. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంటది. ఏమనంటే, గొర్రెలు పోవు ద్వారము నేనే, నా ముందు వచ్చిన వారందరూ దొంగలు దోచుకుని వారనై ఉన్నారు, గొర్రెలు వారి స్వరం వినలేదు. నేను ద్వారమును, నా ద్వారము ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై. చూడండి, రక్షణ అనేది ఎవరి ద్వారా వచ్చిందో మనకు తెలుసు, దొంగల ద్వారా కాదు. ఎవరి ద్వారా వచ్చింది? రక్షించబడ్డ పాస్టర్ ద్వారా రక్షణ వచ్చింది. కానీ దొంగలకు మనము అడాక్ట్ అయ్యి వారిని ఘనపరుస్తున్నాం, వారికి సన్మానాలు, వారికి శాలువలు కప్పుడు, వారి దగ్గర మంచి పేరు కొట్టేయాలని చూస్తున్నాము. జాగ్రత్త విశ్వాసులారా. ఇంకా దేవుడు ఏమంటున్నాడు? దొంగ దొంగతనము హత్యను నాశనం చేయుటకే వచ్చును గాని మరి దేనికి రాడు. గొర్రెలకు జీవమును కలుగుటకు అది సమృద్ధిగా కలుగు నేను వచ్చి తిని. కనుక దొంగ దొంగతనం చేయడానికే వస్తాడు, అంతే. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, ఇక్కడ జీతగాడు గొర్రెల కాపరి కాడు గనుక గొర్రెలు తమ కానందున తోడలు వచ్చుట చూచి గొర్రెలు విడిచిపెట్టి పారిపోను, ఆ తోడుల గొర్రెలను చెదరగొట్టును. చూడండి, ఈ రోజులలో మరి గొప్ప గొప్ప చర్చెస్కి వెళ్తారు. ఏమైంది మీకు బాగాలేదు కదా అంటే, మా పాస్టర్ రాడు, మేము పిలిస్తే రానే రాడు, ఆయన ఒక వెరైటీ. మరి నువ్వు ఎందుకు పోతావు ఆ సంఘానికి? నువ్వు రక్షించబడ్డ సంఘానికి పోక వేరే సంఘానికి వెళ్ళి వేరేటోళ్ళు ఎందుకు రమ్మంటారు నువ్వు? దేవునికి స్తోత్రాలు. ఈ చెదరగొట్టేవాడు నీ పాస్టర్ ఎట్లయితాడు? దొంగ ఎట్లయితాడు? కనుక చాలామంది ఏం చేస్తున్నారంటే, ఒక సంస్థ నుంచి చక్కటి చర్చి కట్టుకొని సాలి సచ్చే వారికి ఇస్తున్నారు. కానీ కష్టపడి బువ్వ కూరకు ఆకలి చంపుకొని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్న సేవకుని నిర్లక్ష్యం చేస్తున్న వారు ఉన్నారు. కనుక తప్పకుండా దేవుడు వారికి పనిష్మెంట్ అనేది తప్పకుండా ఇస్తాడు. కనుక మనము ఒకవేళ ఈ స్థానికంగా ఊరు లేనప్పుడు మన వాళ్ళకన్నా చెప్పాలి, మన సంఘము, మన ప-, మన పాస్టర్ గారు ఉన్నారు, మన పాస్టర్కి మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అనాలి. కానీ వేరే కాడికి ఒకటి ఏంది? మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం ఒక మాట చూసినట్లయితే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఎవడు ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. ఎవడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. కనుక మరి పండుగలకు ఆ పెద్ద చర్చికి, మామూలుగా ఆదివారం ఈ చర్చికి ఇట్లా ఉంటే దేవుడట ఊంచి పడేస్తాడట. నువ్వు వెచ్చగానే ఉండు ఉంటే చల్లగానే ఉండు, నులివెచ్చగున్నావు కనుక నోటికెళ్ళి ఊంచుతానంటున్నాడు. కనుక చాలా జాగ్రత్త. ఈరోజు సంఘాలను పాడు చేస్తున్నారు సంఘస్థులు. పాస్టర్ మీద చెడు అభిప్రాయాలు పుట్టిస్తూ సంఘాన్ని చీలుస్తూ ఎవడో దొంగ వచ్చిన వానికి అడాక్ట్ అయ్యి ఈ స్థానికంగా నీ కొరకు కన్నీరు గార్చిన పాస్టర్ను బ్లేమ్ చేస్తున్నావు. కనుక దానికి పనిష్మెంట్ అనేది భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే తప్పిన కుమారుడు ఏం చేసిండు? తండ్రి దగ్గరికి వెళ్ళి వచ్చే ఆస్తిని పట్టుకొని దూరదేశం పోయిండు. పోయినప్పుడు ఏం జరిగిందట? ఆ దేశంలో కరువు వచ్చిందట. ఈయనకే కరువు వచ్చి ఈడే ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకు? ఆ దేశస్తులలో అందరికీ సమృద్ధి ఉన్నది, పందులకు కూడా మంచిగా ఉన్నది. కానీ ఈయనకి ఎందుకు కరువు వచ్చింది అంటే వీడు దూరమైండు. కనుక మనం అనుకుంటున్నాము మా పాస్టరు తక్కువ, ఏమి లేదు, భూమి కొనలే, చర్చి కట్టలేదు అని చెప్పేసి అనుకుంటున్నా కావచ్చు. కానీ నీకు దూరం అవుతున్న కొద్దీ శ్రమలంటే విస్తరిస్తా అంటాయి భయంకరంగా. కనుక నీ సంఘ నీ స్థానిక సంఘ పాస్టర్ గారికి నువ్వు లోబడి ఆయన మాట విను. ఆయన ఒక్క కన్నీరు గారు చేరితే నీకు భయంకరమైన నిప్పులు కుప్పలు పడతాయి. ప్రియ దేవుని బిడ్డ, చాలా జాగ్రత్తగా మనము ఇద్దరికి మనము దాసులుగా ఉండద్దు. ఉంటే ఒక సేవకునికే దాసులుగా ఉండాలి. కనుక తోడేలు వచ్చిన చూసి పారిపోయే ఆ సేవకుని దగ్గరికి పోతున్నావు ఈ రోజులలో. నీ ఆఖరికి నీ జ్వరం వచ్చినప్పుడు వచ్చి ఆ పాస్టర్ గారు నువ్వు పోతున్న పెద్ద సంఘస్థుడు నేరుకొచ్చి బాగున్నావని పలకరించుడు చేస్తూనే ఇంకా మనల్ని ఆగపోదురు, అసలు అస్సలు ఆగపోదురు. ఆయన రారు రారు. వాళ్ళకి ఏమైనా కానీ నీ దశభాగాలు కానుకలు కావాలంటే మా సంఘం ఇంతని చెప్పుకోవడం కావాలి. నిన్ను ఒకరోజు పొగిడితే నువ్వు ఫీల్ అయిపోతుంటావు. కనుక నీ కొరకు కన్నీరు గార్చే పాస్టరు నువ్వు కలిగి ఉండాలి. అది నీకు క్షేమం. ఆ పాస్టర్కు నష్టం ఏమీ లేదు, కానీ నీకు నష్టమైతే ఇద్దరికి నువ్వు దాసునుగా ఉండలేవు, ఉండరాదు, ఉండకూడదు కూడా. ఇప్పటికైనా ఈ వాక్యాన్ని చూస్తున్న మీలో ఎవరైనా అలాంటి స్థానిక సంఘ పాస్టర్ను కాదని బయటికి వెళ్ళినట్లయితే ఒక్కసారి మీరు మరొకసారి మీ దైవజన్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి ఆ సంఘానికి అంటగట్టబడి ఉండండి. అప్పుడు నీకు చాలా దేవునుట లేకుండా దేవుడు అక్రమం చేయవారులారా నా ఎద్ద నుంచి పొండనే ఆ కోవలను ఉంటావు ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆ! ఒక మనుషునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిన యెడల తొంభై తొమ్మిదింటిని కొండన మీద విడిచి తప్పిన దాన్ని వెతకడా? అంటే చూడండి, ఈ కాపరి కింద ఈ వంద గొర్రెలు ఉన్నాయి గనక, ఈ కాపరి మాటకు లోబడుతూ చెప్పినట్టు వింటున్నాయి గనక, ఆ ఒక్క గొర్రె తప్పిపోతే ఆ ఒక్క గొర్రె కొరకు ఎన ఎంత ఇంట్రెస్ట్ తీసుకొని, సమయము తీసుకొని దాని దగ్గరికి వెళ్ళి దొరకబడుతున్నాడు. ఇది ఇది నిజమైన నాయకుని కాపరి లక్షణాలు. కానీ కార్ల తిరిగేటోళ్ళు, మరి గొప్ప చర్చిలున్నోళ్ళు ఆళ్ళ దగ్గరికెళ్ళి మా చర్చ్ అదని చెప్పేసి చెప్పుకుంటున్నావా? జాగ్రత్త బిడ్డ. దేవుడు ఒకరోజు నిన్ను లెక్క అడుగుతాడు. అది తప్పకుండా నువ్వు దానికి లెక్క చెప్పాలి. నీ కొరకు దేవుడు ఒక సేవకుని పంపించి ఆయన కన్నీటి కాసి సువార్త నువ్వు రక్షించబడి, నీ కనీసము క్రిస్మస్, న్యూ ఇయర్ కన్నా నువ్వు పార్టిసిపేట్ చేయకుండా వేరే నీ పాస్టర్ కాని వ్యక్తికి నువ్వు ఎట్లా పంపిస్తావు నీ కానుకలు? ఇది దేవుడు ఒకరోజు తప్పకుండా లెక్క అడుగుతాడు. దానికి నువ్వే లెక్క చెప్పాలి. కానీ మనమేం చేస్తామంటే ఎవరికో ఇస్తాం కానీ మన పాస్టర్కి ఇస్తున్నప్పుడు నేను ఇస్తేనే మా పాస్టర్ గారు, అయినా మా పాస్టర్ ఏంది ఊకే పైసలు అడుగుతాడు, మా పాస్టర్ ఎప్పుడు చూడు అంటారు. కానీ మరి నువ్వు ఇస్తున్నావు కదా వేరే కాడ, అప్పుడు అనిపిస్తలేదు నీకేం? కనుక అసలు నీ యొక్క మరి నీ యొక్క కాపరి ఎవరు? నీ రక్షణలోకి నడిపించిన వ్యక్తా? నువ్వు గొప్పగా వెళ్తున్న చర్చి వ్యక్తా? ఒకసారి నువ్వు గమనించుకో. కనుక మరి దావీదును దేవుడు కాపరిగా పెట్టినప్పుడు ఆయన ప్రాణం సైతం లెక్క చేయకుండా ఆ మరి ఎలుగుబంటి తర్వాత సింహము బారి నుంచి రక్షించాడు. ఎందుకంటే గో ఆ యొక్క దావీదు చెప్పిన మాట వింటనే కనుకైనా ప్రాణం సైతం పెట్టిండు. మరి నీవు నీ పరిస్థితి గొప్ప చర్చికి పోతున్నావు, పేదరికం, ఎప్పుడు చూసినా బ- డబ్బు లేవు, దరిద్రం, సరిగ్గా పనులు దొరుకుతలేవు, ఎప్పుడు అనారోగ్యాలు గది ఎందుకు చెప్తున్నావు? మరి గొప్ప చర్చి పోయిన వ్యక్తివి ఇప్పటికైనా నువ్వు జాగ్రత్త. నీ సంఘ మరి ఎవరి ఎవరి ద్వారా రక్షించ పడ్డావో ఆ సేవకు నువ్వు కలువు. సంవత్సరం కోసారని కలవాలి. అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలి. నువ్వు దశంభాగాలు అయ్యగారికి చెందాలి. కానుకలు ఎక్కడ నుండి ఇచ్చుకో. కానీ నువ్వు తప్పు చేస్తున్నావు ప్రియ దేవుని బిడ్డ. కనుక నీ యొక్క మరి నీ యొక్క కాపరి ఎవరు ఒకసారి గమనించి గ్రహించి ఇప్పటికైనా మారు మనసు ఉందని దేవుడు అంటున్నాడు. నువ్వు వెచ్చగానే ఉన్నా ఉ- చల్లగానే ఉన్నా మేలు, కానీ నేను నీకు ఒక తప్పు ఒకటి మోపాల్సినది అంటున్నాడు. ఏమిటా తప్పు అంటే, నీ దైవజను విడిచిపెట్టి నువ్వు వేరే కాడికి ఎట్లా వెళ్తావు? నీ కొరకు కష్టపడుతున్న సేవకుడు ఉండంగా ఆయన కష్టానికి నువ్వెందుకు విలువిస్తలేవు? ఎవరికో తెలియని వ్యక్తికి ఎట్లా ఇస్తున్నావు? జాగ్రత్త. ఎక్కువ మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. Praise Lord all. Thank you..